సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తి మార్గము చూపమయ్యా. కవిని వస్త్రము ధరించి, భుజమును జోలే తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో, ఫకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిలు కలుసుకొని, అతని బాధలు తెలుసుకొని, గుర్రము జాడ తెలిపితివి, పాటిలు బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలమును, అచ్చరు వందెను ఆ గ్రామం, చూసి వింతైన ఆ దృశ్యం. బాయిగా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి, తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం, చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యం కొలచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా, ఓ షిరిడీశా దయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం. బూది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాచి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోనుకరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మాతాండకు ఖండోబాగా, గనుకు సత్య దేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అది శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఒసగుమయా నీ జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామమే తలచెదము, నిత్యం సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండే శ్రీ సాయి భక్తులను కాపాడోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగములు చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు.